Sangameshwara developers, Katevaram, Tenali.
Tenali double horse రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన mart Nataraj jewellery mart.
Sir నమస్తే అండి. తెనాలి పట్టణంలో రోడ్ల ఎక్స్పాన్షన్ జరుగుతుంది, రోడ్ల విస్తరణ జరుగుతుంది.
నమస్కారం అండి.
అదేవిధంగా కొన్ని చోట్ల కాలువలు కడతానికి కూడా ప్రారంభోత్సవాలు చేస్తున్నారు. ప్రధానంగా ఎన్ని రోడ్లు మనం విస్తరింపజేస్తున్నాం, వాటి బడ్జెట్ ఎంతలో ఉండొచ్చు అని తెలుసుకోవచ్చు తెనాలి ప్రజల కోసం.
చక్కటి ప్రశ్న అండి. తెనాలిలో జనాభా పెరుగుతుంది, రోడ్లను విస్తరించాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. అందువల్లనే ఈ ప్రభుత్వం వచ్చినాక గౌరవ మంత్రివర్యులు వారు ఈ విషయాలన్నీ కూడా గమనించి ఓవరాల్గా ఒకసారి సర్వే కూడా చేయించి ముఖ్యమైనటువంటి ట్రాఫిక్ బాగా ఎక్కువగా ఎక్కడ ఉందో అలాంటి రోడ్ల మీద ఫస్ట్ ఫోకస్ పెట్టడం జరిగింది. అందులోనే బోస్ రోడ్డు ఇరువైపులా కానీ, బుర్రిపాలెం రోడ్డు కానీ, ఇంకా కొన్ని గంగానమ్మపేట ఏరియాలో డ్రైన్స్ విషయాలు కానీ ఇలాంటివి కొన్ని ఆల్రెడీ టేకప్ చేసాం. సో దీనివల్ల ట్రాఫిక్ సమస్యలు తగ్గిపోతాయి మనకు. అందువల్ల అక్కడ ఉన్నటువంటి అవసరాన్ని బట్టి అక్కడ ఎంత అవసరమవుతుంది అంత కేటాయిస్తున్నాం. అక్కడ బడ్జెట్ను అది గ్రాంట్ రూపంలో వచ్చేటివి ఉన్నాయి, మన లోకల్ బాడీ ఫండ్తో కూడా చేపడుతున్నాం. కొన్ని సర్కిల్స్ కూడా ఇంప్రూవ్ చేయాలంటే ఆలోచనలో ఉన్నాం. ఏదైనా కానీ ప్రజా అవసరాలు దృష్టిలో పెట్టుకొని చేస్తున్నాం.
సార్, బోసు రోడ్డు ఎన్ని అడుగుల వెడల్పు విస్తరింపజేస్తున్నారు, అలాగే బుర్రిపాలెం రోడ్డు ఎన్ని అడుగులు ఉంటుంది అని దానికి ఒక క్యాలిక్యులేషన్ ఏమైనా ఉందా?
ఎగ్జిస్టింగ్ డ్రైన్ ఏదైతే ఉందో కొన్ని రోడ్లను డ్రైన్ టు డ్రైను రోడ్డు వేయాలనేసి ఆలోచన. డ్రైన్ టు డ్రైను రోడ్డు వేస్తే ఏం జరుగుతుందంటే కనుక రోజువారీ కార్యక్రమాల్లో డైలీ రాకపోకలకు సులువుగా ఉంటుంది, రోడ్డు శుభ్రంగా ఉంటాయి. So 60 feet road, Bose road, కొన్ని చోట్ల 80 ఫీట్ కూడా ఉంది. సో అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్కు అనుగుణంగా 50 ఫీట్ నుంచి 80 ఫీట్ వరకు ఉంది. ఆ ప్రకారం చేస్తున్నాం మనం.
ఈ రోడ్ల విస్తరణలో చేసిన ప్రక్రియలో కొన్ని చోట్ల ఎంక్రోచ్మెంట్స్ వస్తున్నాయి, కొంతమంది కూడా మనకి సహకరించట్లేదని కూడా మాట వినబడుతుంది. మీరు ఎలా మేనేజ్ చేయగలుగుతున్నారు?
ఈ విషయంలో అందరూ గమనించుకోవాల్సింది మేము చేయబోయేది ఒకటేనండి. రోడ్ల విస్తరణ కార్యక్రమం చేపట్టినప్పుడు కొంత అప్రూవింగ్ వస్తుంది, కానీ ప్రజల యొక్క సంక్షేమే మనకు అవసరం కాబట్టి ఎవరన్నా ఎక్కడన్నా అడ్డుకున్నా కూడా అవన్నీ ఏమి వీలు కాదు. ప్రజలకు అవసరం విధంగానే రోడ్ల విస్తరణ అవుతుంది. అక్కడ ఎవరన్నా అడ్డుకున్నా కూడా ఆగే ప్రసక్తి ఏం లేదు. అండ్ రోడ్ల విస్తరణ అయినాక కూడా ఎక్కడ కూడా మేము ఏ ప్రకారంగా అయితే రోడ్ల విస్తరణ అనుకొని అవుద్దో అది ప్రజలకు అవసరమైనటువంటి విధంగానే వాళ్ళు డైలీ యూసేజ్ విషయం దానికి కూడా జాగ్రత్తగా వస్తాం.
సరే, పబ్లిక్ నుంచి ఒక క్వశ్చన్ అడుగుతున్నానండి. మీరు రోడ్ల విస్తరణకు సంబంధించి కాలువల నిర్మాణానికి సంబంధించి పగల కొడుతూ వెళ్తున్నారు అఫ్కోర్స్. అయితే కొన్ని చిన్న చిన్న వ్యాపార సంస్థల వారు కానీ లేకపోతే కొన్ని చోట్ల హౌసెస్ వాళ్ళు కానీ మళ్ళా గట్లన్నీ కట్టుకోవాలంటే ఇబ్బందిగా ఉంది, వాళ్ళ ఖర్చుతో కూడుకుంది అంటున్నారు. దాన్ని కూడా మరి మీ ప్యాకేజీలోనే కట్టించే అవకాశం ఉందా, లేకపోతే ఏ ఇంటి వాళ్ళు ఏ షాప్ వాళ్ళు వాళ్ళే కట్టించుకోవాలా?
ఈ విషయంలో గమనించాలండి ఎవరైనా కానీ వాళ్ళ యొక్క జాగా ఎంతవరకు వాళ్ళకి స్పష్టంగా తెలుసు. తెలిసినప్పుడు మున్సిపాలిటీ జాగాలోకి రావటం ఎందుకు, మేము అది ఎంక్రోచ్మెంట్ అనేసి డిక్లేర్ చేసి మేము ఖచ్చితంగా తీయాల్సిందే. తీసినప్పుడు మేము ఎలా కట్టిస్తాం వాళ్ళకు? మళ్ళీ వాళ్ళ జాగాలో వాళ్ళు ఉండాలి. వాళ్ళ జాగాలో ఏమన్నా మేము ఏమైనా అలాంటి కార్యక్రమం ఏదన్నా ప్రజావసరాల వల్ల ఒకవేళ తీసుకుంటే డెఫినెట్లీ చేస్తాం, అదర్వైజ్ చేయించే ప్రసక్తి అయితే లేదు.
చిన్న చిన్న వ్యాపారస్తులు కొంతమంది అద్దెలకు తీసుకొని ఉంటున్నారు. అటువంటి వాళ్ళు స్వయంగా వాళ్ళే కట్టించుకోవాలంటే ఇబ్బంది పడుతున్నారు అనేది కొంత పబ్లిక్ అభిప్రాయంగా ఉంది.
అద్దెదారుడికి అద్దె ఇచ్చిన ఆయనకు సంబంధించినటువంటి అంశం కానీ మున్సిపాలిటీ సంబంధించింది కాదు కదా.
ఇప్పుడు ఈ రోడ్లన్నీ కూడా మళ్ళా వెడల్పు చేస్తున్నారు, చాలా బాగుంది. అయితే మళ్ళీ అది ఆక్యుపై కాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
రైట్, చక్కటి ప్రశ్న అండి. మేము ఏదైతే ఇప్పుడు రోడ్ల విస్తరణ చేపట్టామో ఆ రోడ్లో వచ్చిపోయేటువంటి ట్రాఫిక్ దృష్టిలో పెట్టుకొని, ఆ దుకాణదారులు దగ్గరకు వచ్చేటువంటి ఆ వినియోగదారులు కూడా దృష్టిలో పెట్టుకొని రాబోయేటువంటి డేస్లో ఒక వైట్ లైనర్ ఒకటి వేస్తాం. పార్కింగ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్కి అనుగుణంగా ఒక వైట్ లైనర్ వేస్తాం. ఆ వైట్ లైనర్ లోపలే పార్కింగ్ పెట్టుకోవాలి, దాటి రావద్దు అని చెప్పేసి అందరికి కూడా చెప్తాం. అలాంటి ఎవరన్నా క్రాస్ అయిన వస్తే కనుక తాగు చర్యలు ఉంటాయి. దానికి సంబంధించి ఫస్ట్ వాళ్ళందరూ కూడా ఎడ్యుకేట్ చేస్తాం ప్రతిరోజు మేము కానీ ట్రాఫిక్ వాళ్ళతో కలిసి ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు అనేటువంటి విషయాన్ని ఒకటికి నాలుగు సార్లు చెప్తాం వాళ్ళకి మేము.
చెప్పినాక స్టిల్ వాళ్ళు ఇంకా అలాగే ఉంటే I will go as per rules.
సంఖ్యాపరంగా మొత్తం ఎన్ని రోడ్లు అనేది ప్రజెంట్ వర్క్ జరుగుతుంది అంటే అన్ని వార్డుల్లో కలిపి?
వాటి సంబంధిస్తే కనుక ఇప్పుడు ఒక 7-8 రోడ్లలో అవుతూ ఉన్నాయి, కొన్ని అయినాయి కూడా. ప్రస్తుతం ఏంటంటే ఇక్కడ బోస్ రోడ్డు అవుతుంది, బురిపాలెం రోడ్డు అవుతుంది, ఎల్లలింగ కాలనీలో అవుతూ ఉంది, ఇంకా చిన్న చిన్న సందులలో 8th వార్డులు అవుతుంది, 7th వార్డులు అయింది, ఇంకా కొన్ని వార్డులలో కూడా అవుతున్నాయి. సో ఆల్ పుట్ గారు ఇప్పుడు సివిల్ వర్క్స్ అయితే కనుక బాగా జరుగుతున్నాయి. ఇదంతా కూడా ప్రభుత్వం యొక్క సహకారం ఉంది. ఎందుకంటే 15th FC grant ఇచ్చారు. ఆ గ్రాంట్ వచ్చినప్పుడు గౌరవ సివిల్ సప్లైస్ శాఖ మంత్రుల వారు ఈ రోడ్డు అయితే కనుక బాగుంటుంది, ప్రజలకు అవసరంగా ఉంది. అలాగే కౌన్సిల్ వారు కూడా శాంక్షన్ ఇచ్చారు. ఆ ప్రకారం చేస్తున్నాం మనం.
గతంలో మన కాలువలు అన్నీ కూడా కట్టారు. గతంలో కొన్ని సంవత్సరాల క్రితం పారతో పార పట్టని కాలువలే దాన్ని నిర్మాణం చేశారు. అప్పుడు డిజైన్ అదని చెప్పి. మరి ఈసారి మరి చిన్న చిన్న వార్డు, చిన్న చిన్న రోడ్ల పరిస్థితుల్లో కాలువలు ఏ విధంగా ఉండబోతున్నాయి? అదే సైజులో ఉంటాయా? పారపట్టి కాలువలో మనం సిల్టు తీసే విధానికి అనుకూలంగా ఉంటాయా?
అలాంటి డ్రైన్లు ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ రీకన్స్ట్రక్ట్ అయినాయి. బట్ ఇంకా పాత ఏరియాలో కానీ టౌన్లో అక్కడక్కడ ఉన్నాయి. అంటే రోడ్లు బాగా ఇరుక్కున్నటువంటి ఏరియాస్లలో అలాంటివన్నీ కూడా గమనిస్తాం. గమనించి అక్కడ ఉన్నటువంటి యూజ్డ్ వాటర్ యొక్క డిమాండ్, ఫ్లో ఎంతైతే ఉంటుందో దాన్ని బట్టి రీకన్స్ట్రక్షన్ చేయడానికి కూడా తగు చర్యలు అయితే ఉండాలి, ఉంటాయి కూడా.
ఇప్పుడు టౌన్ ప్లానింగ్ వాళ్ళు నియమ నిబంధనలు అన్నీ పాటిస్తున్నారు, ఇక్కడి నుంచైనా పాటిస్తారా అనే నమ్మకం మనందరికీ ఉంది.
ఆల్వేస్.
ఎందుకంటే గతంలో పాటించకపోబట్టి ఇప్పుడు వచ్చిన సమస్యలన్నీ కూడా వచ్చినాయి చాలామంది. అందరికీ ఎవ్రీథింగ్ అది ఒక బహిరంగ రహస్యం. అలాంటి పరిస్థితులు మరి ఏదైనా మార్పు వచ్చే అవకాశం ఉంది?
రూల్స్ ఆల్వేస్ ఉన్నాయి, రూల్స్ని పాటిస్తాం.
Thank you very much sir. Thank you.